హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Boreddy children's. ముందుగా మీ అందరికీ చాలా thanks నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఈరోజు ఒక మంచి హ్యాపీ మూమెంట్ మీ అందరితో షేర్ చేసుకోవాలని వచ్చేసాను. ఆల్రెడీ తమ్నేల్ చూసేసే ఉంటారు కదా, నాకు యూట్యూబ్ నుంచి సెకండ్ పేమెంట్ అయితే వచ్చేసింది. సో ఇది నా ఒక్కదాని సక్సెస్ అయితే కాదు, మీ అందరి సపోర్ట్ అని చెప్తాను. Thank you so much మీ అందరి సపోర్ట్కి. చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో అండ్ లైవ్లో, మీకు పేమెంట్ స్టార్ట్ అయిందా యూట్యూబ్ నుంచి అని చెప్పేసి. ఆల్రెడీ నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో కూడా చేసి పోస్ట్ చేశాను. లాంగ్ వీడియో చేయాలి అని చెప్పేసి అనుకున్నాను, కానీ కొంచెం వర్క్ వల్ల కుదరలేదనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నది ట్రైపాడ్ అనమాట. సో ఈ పేమెంట్తో నేను ఒక ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. అంటే ఇంతవరకు మీకు ట్రైపాడ్ లేదా అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. విషయం గురించి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. అసలు ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనగానే ఛానల్ స్టార్ట్ చేసే ముందే ట్రైపాడ్, మైక్ అన్నీ కొనేసి పెట్టేసుకుని తర్వాత ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు చాలామంది. మా ఫ్రెండ్స్ కూడా రీసెంట్గా స్టార్ట్ చేశారనమాట. వాళ్ళని నేను చూసానమాట, వాళ్ళు ముందుగానే అన్ని కొనేసుకొని ఛానల్ స్టార్ట్ చేశారు. నేను ఆల్రెడీ లాస్ట్ లాంగ్ వీడియోలో చెప్పానమాట, యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు నాకు జీరో నాలెడ్జ్, అసలు యూట్యూబ్ గురించి ఏం ఐడియా ఉండేది కాదు. అసలు వీడియోస్కి ట్రైపాడ్ వాడతారని కూడా నాకు తెలియదు. అప్పుడు ట్రైపాడ్ అని పేరు విన్నాను, కానీ అది వీడియోస్కి యూస్ చేస్తారా, ఎందుకు యూస్ చేస్తారా, ఎలా యూస్ చేస్తారో కూడా తెలిసేది కాదనమాట. ఛానల్ స్టార్ట్ చేసిన 3-4 మంత్స్ తర్వాత నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట, ఇలా ట్రైపాడ్ అంటే ఒకటి ఉంటుంది, వీడియోస్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఒకరి హెల్ప్ లేకుండా వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి. అప్పుడు నేను యూట్యూబ్లో చూసాను అసలు ట్రైపాడ్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎందుకు వాడతారు అని చెప్పేసి. తర్వాత నాకు ఐడియా వచ్చింది. అప్పుడు కూడా నేను ట్రైపాడ్ కొనలేదనమాట. ఎందుకు అంటే ఇంట్లో వాళ్ళకి ట్రస్ట్ ఉండేది కాదనమాట. యూట్యూబ్ నుంచి కూడా పేమెంట్ వస్తుంది అంటే వాళ్ళు నమ్మలేదనమాట. అలాంటి ట్రస్ట్లెస్ టైంలో నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి కొనిపించుకోవడం నాకు ఇష్టం లేదు. అలా అని మా వారు నన్ను డిస్కరేజ్ ఏం చేయలేదు. ఎందుకు ఈ స్ట్రెస్ అంతా నీకు, ఫోన్ చూసి చూసి హెడేక్ వచ్చేస్తుంది, అవసరమా అని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా నేనే వినలేదనమాట. నా మీద నాకు ట్రస్ట్ ఉంది, ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతానని ఒక గుడ్ ఇంటెన్షన్తోనే స్టార్ట్ చేసేసాను. అవన్నీ సరే, ఇంకా ఎన్ని రోజులు వీడియోస్ ఎలా తీసారక్క అని మీకు డౌట్ రావచ్చు. అసలు నేను వీడియోస్ తీసిన పద్ధతి చూస్తే మీరైతే పడి పడి నవ్వుతారు, అంత ఫన్నీగా ఉండేదన్నమాట. అప్పుడు నాకు వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరూ ఉండేరు కాదు. మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. సో ఒక్కదాన్నే ఉండేదాన్ని, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేవారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా ఆయుధాలని బయటికి తీసేదాన్ని. ఆయుధాలు అంటే ఏమో అనుకోకండి, చక్కెర డబ్బా, ఉప్పు డబ్బా, పసుపు డబ్బా ఇలాంటివన్నీ తీసి టేబుల్ పైన పెట్టేసి సపోర్ట్గా, ఫోన్కి సపోర్ట్గా పెట్టేదాన్ని అనమాట. ఒక డబ్బా మీద పెట్టి ఇంకొక డబ్బా సపోర్ట్గా, కొన్నిసార్లు కబోర్డ్స్లో పెట్టి కూడా తీశాను, కిటికీలో పెట్టి, బట్టల దగ్గర పెట్టి, అటు ఇటు భలే చేశాను అనమాట. అలాంటి టైంలో మా అన్నయ్య మా దగ్గరకు వచ్చారనమాట. సో నేను వీడియోస్ తీసే కష్టాన్ని తను చూసి నవ్వుకున్నాడు చాలా. ఇంకా నేను ఎలా ఆలోచించానంటే, ట్రైపాడ్ ఉంటేనే నేను వీడియో తీయగలను, మైక్ ఉంటేనే నేను వాయిస్ ఓవర్ ఇవ్వగలను, ఈ థాట్స్ అన్ని పక్కన పెట్టేసి ఏదో ఒక రోజు నేను సక్సెస్ అవుతాను, యూట్యూబ్ నుంచి పేమెంట్ తీసుకుంటాను, నా ఓన్ పేమెంట్తోనే నేను అన్నీ కొనగలను, నా మీద నాకు నమ్మకం ఉంది అని ఒక గుడ్ ఇంటెన్షన్ని మైండ్లో స్టార్ట్ చేసేసుకొని నా యూట్యూబ్ జర్నీలో అలా నడుస్తూ వచ్చానమాట. లాస్ట్కి నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. నాకైతే 9 మంత్స్ టైం పట్టింది మానిటైజేషన్ చేసుకోవడానికి. వాచ్ అవర్స్ కంప్లీట్ చేసేసుకొని మానిటైజేషన్ చేసేసుకున్నాను.
ఇంకా ఆ రోజు నా హ్యాపీనెస్ అంతా ఇంత కాదండి, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. ఇంకా మా వారికి, మా అన్నయ్యకి నా మీద ఒక ట్రస్ట్ అనేది ఏర్పడింది. అమ్మాయి ఏదైనా సాధించగలదు, ఏదైనా చేయగలదు అని ఒక ఇంటెన్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట వాళ్ళ మైండ్లో. తన దగ్గర ఏ ఎక్విప్మెంట్స్ లేకుండానే ఇంత దూరం వచ్చింది, ఛానల్ని మానిటైజేషన్ చేసుకోగలిగింది అంటే తన దగ్గర ఇంకా ఎక్విప్మెంట్స్ ఉంటే తను ఇంకా మంచిగా వీడియోస్ తీయగలదేమో అని, తను ఇంకా సక్సెస్ అవుతుంది అని చెప్పేసి మానిటైజేషన్ అవ్వగానే మా అన్నయ్య నాకు ట్రైప్యాడ్ గిఫ్ట్ పంపించాడు. ఇంకా ఆ ట్రైప్యాడ్ని చూసిన తర్వాత నా సంతోషం అంతా ఇంత కాదు, ఏదో కొండని ఢీ కొట్టినంత హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట, చిన్న పిల్లలాగా. ట్రైప్యాడ్ వచ్చాక నాకు అర్థమైంది అసలు వితౌట్ ట్రైప్యాడ్తో వీడియోస్ తీయడం ఇంత కష్టమా అని చెప్పేసి. ఎందుకంటే నేను ట్రైప్యాడ్ లేనప్పుడు నేను పడిన కష్టం అంతా ఇంత కాదండి అసలు. ఇంకా సరే ట్రైప్యాడ్ వచ్చేసింది, మైక్ కూడా కొనేద్దామని అనుకున్నాను. కానీ మంచిగా సాంగ్స్ పాడుతున్నావు, మైక్ ఉంటే ఇంకా మంచిగా వస్తుంది వాయిస్ అని చెప్పేసి మా పిన్ని వాళ్ళ అబ్బాయి నాకు మైక్ కూడా గిఫ్ట్ చేశారనమాట. ఈ ట్రైప్యాడ్ మైక్ నాకు రెండు గిఫ్ట్గా వచ్చింది స్టార్టింగ్లో. ఇంకా నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను ట్రైప్యాడ్ తీసుకున్న 3-4 మంత్స్కే ట్రైప్యాడ్ విరిగిపోయిందనమాట. ఇంకేముంది, మళ్ళీ నాకు అదే మొదటికి వచ్చేసింది అని అనుకున్నాను. పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ ట్రైప్యాడ్ని అటు ఇటు తిప్పేశారు, ఆ రింగ్ లైట్ అయితే ఇరిగిపోయింది. ఇంకా వీడియోస్ తీయడానికి కూడా అవ్వలేదన్నమాట విరిగిపోయిన తర్వాత. ఫస్ట్ అన్నయ్య ఆన్లైన్లోనే బుక్ చేశారు కదా, డెలికేట్గా ఉన్నట్టుంది, సో ఈసారి ఆఫ్లైన్లో కొందామని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూనే 2 మంత్స్ గడిచిపోయాయి అనమాట. ఇంకా బయటికి వెళ్ళలేకపోయాను, ట్రైప్యాడ్ కొనలేకపోయాను. ఇంకా ఇంతకు ముందులాగే వీడియోస్ తీస్తూ వచ్చేసాను అనమాట. అలాగే కొనసాగించాను కొన్ని రోజులు. ఢిల్లీ నుంచి షిఫ్ట్ అయిపోయాక కొనేయాలి అని అనుకుని ఢిల్లీ నుంచి వచ్చేసాము. ఇంకా ఢిల్లీ నుంచి షిఫ్ట్ అయిన నెక్స్ట్ డేనే నాకు సెకండ్ పేమెంట్ అయితే పడిపోయింది. ఇంకా ఆగుతానా, ఇంకా వెళ్ళిపోయాను అనమాట షాప్కి. చాలా రకాల ప్రైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి ట్రైప్యాడ్స్. కానీ నేను తీసే వీడియోస్కి, నాకు వచ్చే ఇన్కమ్కి ఈ ట్రైప్యాడ్ ఓకే అనుకున్నాను. హెవీ ప్రైస్ అయితే కాదండి, రీజనబుల్ ప్రైస్లోనే నాకు వచ్చే ఇన్కమ్కి ఇది ఓకే అనుకున్నాను. నాకు ఇది సరిపోతుంది నేను తీసే వీడియోస్కి అని అనుకొని ఇది కొనేసాను అనమాట. ఒక చిన్న ట్రైప్యాడ్ కూడా కొన్నాను, ఎప్పుడైనా కిచెన్లో వంట వీడియోస్ ఏదైనా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. మొత్తానికి ఎన్ని రోజులకైతే నా కొత్త ట్రైప్యాడ్ కోరిక అయితే నెరవేరిందనమాట. నిజంగా మన సొంత కష్టంతో 10 రూపాయలు సంపాదించుకున్నా కూడా ఆ ఫీలే వేరు కదా. ఇప్పుడు నేను కూడా ఆ ఫీలింగ్లోనే ఉన్నాను. ఎందుకంటే ఒకరి హెల్ప్ లేకుండా, ఒకరి దగ్గర పని చేయకుండా నా సొంత కష్టంతోనే నేను సంపాదించుకున్నాను. ఒక చిన్న హ్యాపీ ఫీల్ అనమాట. సో నేను మీ అందరికీ ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, ముందు మీ మీద మీరు ట్రస్ట్ ఉంచండి, మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ముందుకు నడవండి. సాధించలేదంటూ ఏదీ ఉండదు. మనం తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతాం అన్న ఒక ట్రస్ట్ మైండ్లో ఫిక్స్ చేసుకొని నడవండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని థింగ్స్ ఏదైనా మన దగ్గర ఉంటేనే మనం ఆ పని చేయగలుగుతాం అన్న థాట్ని పక్కన పెట్టేసి ఎలాగైనా ఆ పని చేయాలి, ఎలాగైనా చెయ్యగలం అన్న ఒక ఇంటెన్షన్తో స్టార్ట్ చేయండి. ఏ పనైనా ఖచ్చితంగా సక్సెస్ దొరుకుతుంది. దానికి ఎగ్జాంపుల్ నేనే. మీ కష్టం మీద మీరు ముందుకు నడవండి. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీకు సక్సెస్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతాను. సబ్స్క్రైబ్ అబ్బా. బాబాయ్ అందరికీ.